హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? శ్రీశైలంలో. ఇదైతే నిజంగా మిరాకిల్. ఎందుకంటే అసలు ఇది అనుకోని ట్రిప్పు.
కిందకి దిగగానే తీసుకువచ్చేయి, ఎందుకైనా.
నేను అనుకున్నది ఏంటంటే అరుణాచలం వెళ్ళాలని. కానీ సడన్గా ఎందుకో శ్రీశైలం అనుకున్నాము. సో స్టార్ట్ అయిపోయాము. సో స్టార్ట్ అయిన తర్వాత బాగానే ఉంది, ఎందుకంటే సమ్మర్ కదా. సో సమ్మర్లో వర్షం ఎందుకు వస్తుంది అనుకుంటామండి. అక్కడ కొండపైకి ఇంకా అదే అడవి కొండపైకి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫుల్ రైను. ఆ రోడ్డు చూస్తే ఇంకా బీభత్సము. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో ఆ రోడ్డంతా. ఎక్కువ వీకెండ్ కాకుండా ఉండడం బెటర్ అయింది మాకు. సో అంత రష్ లేదు. కాకుంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు టైమింగ్స్ మెయిన్ కనుక్కొని వెళ్ళడం బెటర్. మేము 2 కల్లా వెళ్ళిపోయాము, కానీ దర్శనం మాకు 5:30 వరకు లేదని చెప్పారు. సో ఏం చేయాలో తెలియక ఈ సరౌండింగ్ ఊరికే అట్లా తిరుగుతూ ఉండిపోయాము. సో అంతా తిరిగి చూస్తూ వెళ్ళాము. ఇంకా మా టైం అయిన తర్వాత దర్శనం చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం తీసుకుందామని వచ్చాము. ఆ ప్రసాదం క్యూ కూడా వెరైటీ. ఒక దగ్గర టికెట్స్ ఇస్తారు, ఇంకో దాని పక్క దాంట్లోనే వెళ్ళాలి మళ్ళీ లడ్డు కోసము. లేదు అంటే ఇంకా ఇవ్వరంట. సో మళ్ళీ మేము ఇంకొంచెం ఫ్రీగా ఉన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ దొరకలేదని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మేమైతే దర్శనం అయిపోయింది, ప్రసాదం తీసుకోవడం అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయ్యాము. చాలా లేట్ అయ్యింది. సో చూస్తున్నారు కదా, నైట్ ఫుల్ నైట్ అయ్యింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఘాట్ రోడ్డు. ఆ ఘాట్ రోడ్లో వన్ వే అయ్యేసరికి చాలా కష్టమైంది. ఎలాగైతే ఏమి స్టార్ట్ అయ్యాము. Okay friends.